యుఐడిఏఐ ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల ఆధార్ కార్డులు రద్దు. కేంద్రం కీలక నిర్ణయం. ఆన్లైన్ డెత్ రిపోర్టింగ్ షురూ. యుఐడిఏఐ భారతదేశంలో ఆధార్ డేటాబేస్ను మరింత సమర్థంగా నిర్వహించడానికి యుఐడిఏఐ కొత్త విధానాల తీసుకువచ్చింది. ఇకపై మరణించిన వ్యక్తుల ఆధార్ నంబర్లు దుర్వినియోగం కాకుండా ప్రత్యేక సేవలు అందుబాటులోకి తెచ్చింది. ఈ సేవ ద్వారా కుటుంబ సభ్యులు తమ వారి మరణం వివరాలను కేంద్రానికి తెలియజేయవచ్చు. ఇప్పటికే లక్షలాది ఆధార్ నంబర్లు తొలగించినట్లు యుఐడిఏఐ ప్రకటించింది. ఆన్లైన్ డెత్ రిపోర్టింగ్ సర్వీసులను లాంచ్ చేసింది. మరి ఆ వివరాలు తెలుసుకుందాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. యుఐడిఏఐ భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ ఇటీవల my Aadhaar my Aadhaar పోర్టల్లో కుటుంబ సభ్యుల మరణాలను నివేదించే కొంత సేవలను ప్రారంభించింది. తద్వారా ఆధార్ డేటాబేస్ ఖచ్చితత్వం, సమగ్రతను కాపాడవచ్చని తెలిపింది. మరణించిన వారి ఆధార్ నంబర్లను దుర్వినియోగం చేయకుండా నిరోధించడానికి ఈ చర్య తీసుకున్నట్లు వెల్లడించింది. ఇప్పటివరకు ఇరవై నాలుగు రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో దాదాపు ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల మరణ రికార్డులు నమోదయ్యాయని, అందులో ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల ఆధార్ నంబర్లను డీయాక్టివేట్ చేసినట్లు తెలిపింది. ఈ ప్రక్రియను మరింత విస్తృతం చేసేందుకు బ్యాంకులు, ఇతర సంస్థల నుంచి కూడా మరణ రికార్డులను సేకరించే ఆలోచన ఉందని యుఐడిఏఐ తెలిపింది. భారతీయ పౌరులకు విశిష్ట గుర్తింపు సంఖ్యలను యుఐడి జారీ చేసే చట్టబద్ధమైన సంస్థ యుఐడిఏఐ. ఎలక్ట్రానిక్స్ అండ్ IT మంత్రిత్వ శాఖ ప్రకారం యుఐడిఏఐ ఇటీవల Registrar General of India R G I ని ఆధార్ నంబర్లతో అనుసంధానిన మరణ రికార్డులను పంచుకోవాలని అభ్యర్థించింది. ఈ మేరకు జులై పదహారో తేదీన మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పలు విషయాలు వెల్లడించింది. దాని ప్రకారం ఆర్జీఐ ఇప్పటి వరకు సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ సిఆర్ఎస్ ని ఉపయోగించి ఇరవై నాలుగు రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల నుండి దాదాపు ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల మరణ రికార్డులను అందించింది. వాటికి సంబంధించి తగిన ధృవీకరణ తర్వాత సుమారు ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల ఆధార్ నంబర్లను డీయాక్టివేట్ చేశారు. కర్స్తో అనుసంధానం లేని ప్రాంతాలతోనూ ఇదే విధమైన ప్రక్రియ కొనసాగుతోందని, ఇప్పటి వరకు సుమారు ఆరు పాయింట్ ఏడు లక్షల మరణ రికార్డులు అందినట్లు యుఐడిఏఐ తెలిపింది. వాటి ఆధారంగానే ఆధార్ కార్డుల డీయాక్టివేషన్ ప్రక్రియ కొనసాగుతోందని పేర్కొంది. జూన్ తొమ్మిదో తేదీన ఆన్లైన్ డెత్ రిపోర్టింగ్ సేవలు, కొత్త మరణ నివేదన సేవ పై యుఐడిఏఐ కీలక విషయాలు వెల్లడించింది. మై ఆధార్ పోర్టల్లో అందుబాటులోకి వచ్చిన కొత్త సదుపాయం ద్వారా కుటుంబ సభ్యుని మరణం నివేదించవచ్చు. కుటుంబ సభ్యుడు మరణించిన వ్యక్తి ఆధార్ నంబర్, మరణ ధృవీకరణ పత్రంతో పాటు ఇతర జనాభా వివరాలను పోర్టల్లో నమోదు చేయాల్సి ఉంటుంది.
కుటుంబ సభ్యులు సమర్పించిన సమాచారం ధృవీకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత, మరణించిన వ్యక్తి ఆధార్ నంబర్ను డియాక్టివేట్ చేయడం లేదా ఇతర చర్యలు తీసుకుంటారు. పైలట్ ప్రాజెక్టుగా వంద సంవత్సరాల పైబడిన ఆధార్ నంబర్ హోల్డర్ల జనాభా వివరాలు ఆధార్ నంబర్ హోల్డర్ ఇంకా సజీవంగా ఉన్నారా అని ధృవీకరించడానికి రాష్ట్రాలకు అందిస్తున్నట్లు యుఐడిఏఐ ఓ ప్రకటనలో పేర్కొంది. అటువంటి ధృవీకరణ నివేదిక స్వీకరించిన తర్వాత, అటువంటి ఆధార్ నంబర్ను డియాక్టివేట్ చేయడానికి ముందు అవసరమైన ధృవీకరణ జరుగుతుంది అని తెలిపింది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.